భర్త నుంచి విడాకులు కోరిన ఒక మహిళ భరణంగా 12 కోట్ల రూపాయలు, ముంబైలో ఇల్లు, BMW car కావాలని అడగడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసును విచారించిన సీజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఆర్టికల్ 142 కింద అధికారాలను ఉపయోగిస్తూ ఆ దంపతులకు విడాకులు మంజూరు చేసింది. అయితే భరణం కింద పెద్ద మొత్తంలో డబ్బు, BMW కారును ఆ మహిళ కోరడాన్ని న్యాయబద్ధం కాని డిమాండ్లుగా ధర్మాసనం కొట్టిపారేసింది. గతంలో ఆమె ముంబైలో ఇంటిని తీసుకునేందుకు ఓ ఒప్పంద పత్రంపై సంతకం చేసింది. ఆ ఇంటినే విడాకుల సెటిల్మెంట్ కింద తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మీరు చదువుకున్న వారైతే గనక మీకోసం మీరు ఇలా అడుక్కోవద్దని ఆ మహిళను ఉద్దేశించి వ్యాఖ్యానించింది. అయితే ముంబైకి చెందిన ఒక యువజంట 18 నెలల ముందు అందరి సమక్షంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత తక్కువ కాలంలోనే వారి మధ్య విభేదాలు రావడంతో విడాకులు కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో సదరు మహిళ మొదట ముంబైలోని ఒక ఇంటిని తీసుకునేందుకు అంగీకరించి ఒప్పందంపై సంతకం చేసింది. కానీ ఆ తర్వాత తన అభిప్రాయాన్ని మార్చుకుని 12 కోట్ల రూపాయల నగదు, BMW car కావాలని కోర్టును మరోసారి ఆశ్రయించింది. ఈ క్రమంలోనే మహిళ డిమాండ్ను విని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఉన్నత చదువులు చదివి సొంతంగా సంపాదించుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో భరణం అడగడంపై సరికాదని సుప్రీంకోర్టు సదరు మహిళకు సూచించింది. వివాహం అయి 18 నెలలు మాత్రమే అయ్యాయని, అప్పుడే విడాకులు తీసుకునేవారు BMW car కావాలని కోరడం ఏంటని ప్రశ్నించింది. అయితే తన భర్త ధనవంతుడని, తాను మానసిక సమస్యలతో బాధపడుతున్నందుకు అతడే తనకు విడాకులివ్వడానికి నిర్ణయించుకున్నాడని సదరు మహిళ తెలిపింది. వైద్యం కోసం ఖర్చు ఎక్కువవుతుందనే కారణంతోనే భరణం అడుగుతున్నట్లు వివరించింది. తన భర్త ఉద్యోగాన్ని వదులుకోవాలని సూచించడంతో గతంలో తాను ఉద్యోగాన్ని కూడా మానేశానని పేర్కొంది. ఈ క్రమంలోనే తాజాగా ఆ దంపతులకు విడాకులు మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. అయితే భరణం కింద పెద్ద మొత్తంలో డబ్బు, BMW కారును ఆ మహిళ కోరడాన్ని న్యాయబద్ధం కాని డిమాండ్లుగా ధర్మాసనం కొట్టిపారేసింది. గతంలో ఆమె ముంబైలో ఇంటిని తీసుకునేందుకు ఒప్పందంపై సంతకం చేసిందని, ఆ ఇంటినే విడాకుల సెటిల్మెంట్ కింద తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.